హాయ్ ఫ్రెండ్స్, నా పేరు vishnu kumar. నేను సీనియర్ జర్నలిస్ట్ని ప్లస్ ఎడ్యుకేషనల్ మెంటార్ని, అలాగే కంటెంట్ క్రియేటర్ని. ఇవాళ ఒక ముఖ్యమైన విషయం మీద హడావిడిగా ఈ వీడియో అనేది నేను చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా గ్రూప్ వన్ అభ్యర్థుల బ్రేక్ సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఇది. tgpsc గ్రూప్కి గండాలనేవి, గ్రూప్ వన్కి గండాలనేవి కొనసాగుతున్నాయి. పోయిన సంవత్సరం మనం చూసాము, బీఆర్ఎస్ గవర్నమెంట్లో మూడు సార్లు వాయిదా పడి మూడు సార్లు ఎగ్జామ్ రాసి నానా చికాకు అయింది. సరే, చివరికి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి అక్కడి నుంచి పిటిషన్ ఉపసంహరించుకోవడం, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని పోస్టులు కలిపేసేసి దాంట్లో వేయడము, ఇవన్నీ జరిగినాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఇంకా పదిహేడు రోజులలో గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్ జరగాల్సిన టైంలో నిరుద్యోగుల్లో టెన్షన్ అనేది మొదలైంది. హైకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్లు గత కొన్ని రోజులుగా వాదనలు అనేవి జరుగుతున్నాయి. ఇవాళ అవి పూర్తి అయిపోయినాయి. అయితే హైకోర్టు ప్రస్తుతం రిజర్వ్లో పెట్టింది, ఆ తీర్పుని రిజర్వ్లో పెట్టింది. కోర్టులో అసలు ఎలాంటి వాదనలు జరిగాయి, అంతేకాదు మెయిన్గా తెలుగు అకాడమీ పుస్తకాలు వేస్టు అంటూ tgpsc ఎందుకు కోర్టుకి చెప్పింది, సబ్జెక్టుల మీద ఎంతో ప్రావీణ్యం ఉన్నటువంటి ప్రొఫెసర్లు రాసినటువంటి అకాడమీ బుక్స్ని ఉస్మానియా ప్రొఫెసర్లు కానీ, కాకతీయ కానీ, అంబేద్కర్ కానీ ఇట్లాంటి ప్రొఫెసర్లు రాసినటువంటి వాటిని ఆ బుక్స్ని విద్యార్థి ఎందుకు వచ్చింది అన్నది నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. అలాగే వీడియోని లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన తెలంగాణ ఎగ్జామ్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. అలాగే ఈ వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల మళ్ళా మరింత మందికి యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేసే అవకాశం ఉంటుంది. ఇక మనం బీఆర్ఎస్ సర్కార్లో పేపర్స్ లీక్ కారణంగా గ్రూప్ వన్ రద్దు అవుకుంటూ వచ్చింది. మన దరిద్రం ఏంటంటే తెలంగాణ ఏర్పడిన ఇన్ని పదేళ్ళు పూర్తయినా కానీ ఇప్పటివరకు కూడా ఒక గ్రూప్ వన్ని నిర్వహించుకోలేని పరిస్థితి అనేది మనకు ఏర్పడింది. సరే, గవ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చాక పాత నోటిఫికేషన్ రద్దు చేసేసి ఏవో కొన్ని పోస్టులు కలిపేసి కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి సంబంధించి మనకి రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదిన జరిగింది ఎగ్జామ్. ఐదు వందల అరవై మూడు పోస్టులకి గ్రూప్ వన్ పోస్టులకి భర్తీకి tgpsc ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ని నిర్వహించింది. తర్వాత జూన్ పదమూడున ప్రిలిమినరీ కీ అనేది కీని రిలీజ్ చేసింది. అయితే గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఈ కీలో అభ్యంతరాలు అనేవి చాలా వ్యక్తమైనవి. అభ్య హైకోర్టు మన అభ్యర్థుల నుంచే వ్యక్తమైనవి. వాటిని పరీక్షలు రాసినటువంటి మూడు లక్షల మంది ప్రిలిమ్స్ రాస్తే దాదాపుగా వీళ్ళల్లో ఫిజికల్గా అంటే టీజీపీఎస్సీకి వెళ్ళి ఇచ్చిన వాళ్ళల్లో ఏడు వందల ఇరవై ఒక్క అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అలాగే ఆన్లైన్ ద్వారా ఆరు వేల నాలుగు వందల డెబ్బై అబ్జెక్షన్స్ అనేవి మనకి గవర్నమెంట్కి వచ్చినాయి, మన టీజీపీఎస్సీకి వచ్చినాయి. టీజీ ఈ విషయం నేను చెప్పడం కాదు, tgpsc న్యాయవాదే డైరెక్ట్గా కోర్టులో కూడా తెలిపారు. సరే, ఈ అభ్యంతరాల మీద వాళ్ళు ఏదో నిపుణుల కమిటీ వేశారట. అందులో ఏదో మెయిన్ అబ్జెక్షన్స్ ఏవో ఒక రెండు పరిశీలనలోకి తీసుకొని వాటన్నిటిని వాటిని తొలగించి కీ అనేది tgpsc రిలీజ్ చేసింది, ఫైనల్ కీని అనేది రిలీజ్ చేసింది. నూట యాభై మార్కుల ప్రశ్నాపత్రాన్ని తయారు చేయడానికి టీజీపీఎస్సికి ఇంత దారుణమైన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇన్ని అభ్యంతరాలు ఎందుకు వచ్చినాయి వాళ్ళ దగ్గర? సరే, ఇక్కడ ఇంకొకటి ఈ విషయం ఏంటంటే, ఈ కోర్టును ఆశ్రయించినటువంటి గ్రూప్ వన్ క్యాండిడేట్లు ఏమన్నారంటే, గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో మొత్తం రెండు కాదు నాలుగు క్వశ్చన్లు తప్పులు ఉన్నాయి, అరవై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, నూట ఆరు, నూట పన్నెండు ఈ ప్రశ్నలకు అన్నిటి మీద కూడా వాళ్ళు అభ్యంతరం అనేది చెప్పారు. అంటే tgpsc ఇచ్చినటువంటి ఫైనల్ కీలో రెండు కాదు నాలుగు ఉన్నాయి అని తప్పులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అభ్యంతరం చెప్పారు. అందుకోసం వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు చేసింది ఏంటంటే తెలుగు అకాడమీ బుక్స్ని రిఫరెన్స్గా చెప్పారనమాట. తెలుగు అకాడమీ పబ్లిష్ చేసినటువంటి Telangana history culture two thousand sixteen book ఒకటి, అలాగే తెలంగాణ రీజనల్ జాగ్రఫీ అని ఈ మధ్య వచ్చింది ముప్పై మూడు జిల్లాలకు కలిపి ఆ బుక్ ఒకటి, ఈ రెండింటిని రిఫరెన్స్కి ఇచ్చారట. ఇక్కడే tgpsc చైర్మన్ అధికారులు ఎవరు చేశారో సరే ఎవరైనా కానీ వాళ్ళని వాళ్ళని సమర్థించుకోవడానికి అని చెప్పేసి తెలుగు అకాడమీ వేస్ట్ అని ఒక ముద్ర వేసి పారేశారు. ఎంత దారుణం చూడండి. అది మనకి అంటే ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళ ఇజ్జత్ అనేది తీసిపారేశారు. మనకి అబ్జెక్షన్స్ అన్ని అబ్జెక్షన్స్ వచ్చినాయి చూడండి. ఇదంతా అరవై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, నూట ఆరు, నూట పన్నెండు ప్రశ్నల మీద అభ్యంతరాలు అనేవి వ్యక్తమైనవి. తెలంగాణ హిస్టరీ కల్చర్లో నూట పన్నెండు రెండు వందల రెండు రెండు వేల పదహారులో రిలీజ్ చేసినటువంటి తెలంగాణ రీజనల్ జాగ్రఫీ ఈ పుస్తకాలు రిఫరెన్స్గా పెట్టారు వాళ్ళు. ఇది ప్రామాణికం కాదు, ఇవి రన్నింగ్ నోట్స్ లాగా ఉన్నాయి అని చెప్పేసి tgpsc అధికారులు హైకోర్టుకి అఫిడవిట్ అనేది సబ్మిట్ చేశారు. ఇది దారుణం అనమాట. ఇప్పటివరకు కూడా వాళ్ళు ఇంకా ఏమన్నారంటే, ఈ ప్రొఫెసర్లు ఎలాంటి రీసెర్చ్ లేకుండా రాశారు అంటూ దారుణమైనటువంటి కామెంట్స్ చేశారు. అఫిడవిట్ దాఖలు చేసింది tgpsc. ఉమ్మడి ఏపీ నుంచి ఇప్పటి వరకు కూడా ఇన్ని వే ఇన్ని వందల సంవత్సర సారీ ఇన్ని సంవత్సరాలలో కొన్నేళ్లుగా జరుగుతున్నాయి. ఇన్ని సంవత్సరాలలో మన అభ్యర్థులంతా తెలుగు అకాడమీ బుక్స్నే నమ్ముకుని వాటినే ఫాలో అవుతున్నారు. ఉమ్మడి ఏపీలో అదే ఫాలో అయ్యారు, ఇప్పుడు కూడా అదే ఫాలో అవుతున్నారు. ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. ప్రతి ఏటా కూడా అకాడమిక్ విద్యార్థులకి, డిగ్రీ వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి బుక్స్ ఇది చేస్తూనే మనకి ఈ తెలుగు అకాడమీ మనకి tgpsc కానీ ఇతర స్టేట్ ఎగ్జామ్స్ స్టేట్ లెవెల్లో ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్ కోసం అని చెప్పేసి వాళ్ళు స్పెషల్ బుక్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు. అకాడమీ నుంచి స్పెషల్ బుక్స్ కూడా ప్రింట్ అవుతున్నాయి. అక్కడ పైగా నిష్ణాతులైనటువంటి ప్రొఫెసర్లు కూడా ఉన్నారు. వాళ్ళు చాలా అంటే కేయూ నుంచి, ఓయూ నుంచి వాళ్ళు ఉన్నటువంటి విద్యా మన ప్రొఫెసర్లు వాళ్ళు తయారు చేసినటువంటి బుక్స్ అవి. కానీ వాటన్నిటినీ తీసిపారేసి అవన్నీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసమే వాళ్ళు కొన్ని బుక్స్ ప్రిపేర్ చేస్తుంటే వాటిని కొన్ని ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే మనకి అంబేద్కర్ అకాడమీకి సంబంధించి ప్రతిభా సిరీస్ అనే కొన్ని పుస్తకాలు నేను నేను కూడా చెప్పా అప్పుడు మనం వీడియోలో కూడా చూపించే ఒక నాలుగైదు పుస్తకాలు అప్పుడు తీసుకున్నాం మనం కూడా. ఆ నాలుగైదు పుస్తకాలు ఈయన tgpsc tspsc మాజీ చైర్మన్ చక్రపాణి గారి ఆధ్వర్యంలోనే అప్పుడు ఆ బుక్స్ అనేవి కూడా రిలీజ్ చేశారు. ఇది కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పర్పస్లోనే రిలీజ్ చేశారు. అలాంటి తెలుగు అకాడమీ బుక్స్ని వేస్ట్ మెటీరియల్ అని tgpsc డిక్లేర్ చేయడం అంటే how dare అనుకోవాలి. నిజంగా ఎంత దారుణమైన విషయం ఇది. ఉస్మానియా, కాకతీయ, అంబేద్కర్ యూనివర్సిటీలో వరల్డ్ ఫేమస్ నిజంగా ఎన్ని యూనివర్సిటీలు, ఆ యూనివర్సిటీలో పనిచేసే ప్రొఫెసర్లనే వాళ్ళు తప్పుపట్టారు. పైగా ఆ పుస్తకాలు డిగ్రీ పీజీలు కోర్సులో పాఠ్య పుస్తకాలుగా లేవు, ప్రామాణిక పుస్తకాలు కావు. ప్రామాణిక పుస్తకాలు కాదండి, డిగ్రీ డిగ్రీ పీజీలో పెట్టలేదు వాటిని. వాటిని వాటిని స్పెషల్గా ప్రింట్ చేసి ఇచ్చారు మన కోసం అని చెప్పేసి. అవన్నీ ఓన్లీ డిగ్రీ నుంచే ఇస్తున్నామంటే మేము డిగ్రీ చదువుకుంటాం కదా, వేరే ఎందుకు? సిలబస్ అంతా అట్లేదు కదా, అడ్డగోలుగా ఉంది కదా సిలబస్ అసలు. టీజీపీఎస్సీది నియంత్రిత వైఖరి అవలంబిస్తుందంటే ఇవాళ కొంతమంది నిరుద్యోగులు ఏం చేశారు, మా పోస్టర్లు కూడా అంటించి పారేశారు గోడలకి. హైదరాబాద్లో ఉన్నటువంటి tgpsc కార్యాలయం దగ్గర గోడలకు పోస్టర్లు అంటించే అంటించేశారు. తర్వాత బుక్ బుక్స్ అమ్ముతారు కదా, హిమాయత్ సాగర్లో బుక్స్ అమ్ముతారు, అకాడమీ బుక్స్ అందరికీ తెలుసు మీ అందరికీ. అక్కడ కూడా పోస్టర్లు అంటించారు. మీరు ఎవరు కూడా ఈ పుస్తకాలు కొనకండి, అకాడమీ పుస్తకాలు కొనకండి అని చెప్పేసి వాళ్ళు పోస్టర్లు అంటించి నిరసన అనేది తెలియజేశారు. tgpsc ఈ ఇచ్చినటువంటి ప్రిలిమ్స్ మీద మొత్తం మీద అభ్యర్థులు ఏడు ప్రశ్నలు తప్పుగా ఉన్నాయని చెప్పేసి వాటిని తొలగించి లేటెస్ట్గా మళ్ళీ కీ రిలీజ్ చేసి ఫ్రెష్గా అభ్యర్థుల లిస్ట్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఈ వాదనలన్నీ జరుగుతున్నాయి. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టు భర్తీకి విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ ప్రకారం జనరల్ పోస్టులకి రెండు వందలు, ఈడబ్ల్యూఎస్కి నలభై తొమ్మిది, బీసీఏకి నలభై నాలుగు, బీసీబీకి ముప్పై ఏడు, బీసీసీకి పదమూడు, బీసీడీకి ఇరవై రెండు, బీసీఈకి పదహారు, ఎస్సీలకి తొంభై మూడు, ఎస్టీలకి యాభై రెండు, క్రీడాకారులు నాలుగు, దివ్యాంగులు ఇరవై నాలుగు. ఈ పోస్టుల చొప్పున మొత్తం కూడా ఉన్నాయి. కానీ అన్ని కేటగిరీలకి వన్ is to fifty నిష్పత్తి చొప్పున సర్వీస్ కమిషన్ పిలవలేదు అని చెప్పేసి అభ్యంతరం కూడా ఆ ఒక్క పిటిషన్ కూడా దాంట్లో నమోదైంది. రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు దీనివల్ల నష్టం జరుగుతుందని చెప్పేసి ఆ పిటిషన్ కూడా దాఖలైంది. ఇంకా మనకెంత పదిహేడు రోజులు ఉన్నాయి. ఇరవై ఒకటో తారీఖు ఎగ్జాము, పదిహేడు రోజులు ఉన్నాయి. ఇప్పుడు మరి గ్రూప్ వన్ మెయిన్స్ నిర్వహిస్తారా లేదా అనేది తెలియదు. tgpsc అడ్డదిడ్డమైన వాదనలతో ఇప్పుడు మెయిన్ ఎగ్జామ్స్ జరుగుతాయా లేదా అనేది అభ్యర్థులు అయితే టెన్షన్లో పడుతున్నారు. ఇప్పటివరకు చాలామంది సరిగా చదవని పరిస్థితిలో ఉన్నారు. ఈ కోర్టు తీర్పు కూడా హోల్డ్లో ఉండటంతో ఇప్పుడు మెయిన్ రాసిన ఆ మెయిన్స్ రాయాలని రాసే అభ్యర్థుల్లో ఆ టెన్షన్ అనేది మరింత పెరిగిపోతుంది. మెయిన్స్ ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకుని హైకోర్టు కూడా రెండు వర్గాలని వాదనలు వినుకుంటూ తొందర తొందరగా వాదనలు అనేది పూర్తి చేసింది. ప్రస్తుతం రిజర్వ్లో ఉంది కాబట్టి నెక్స్ట్ వీక్లో నాకు తెలిసి తొందరగానే కోర్టు వెల్లడించే తీర్పు వెల్లడించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి tgpsc మెయిన్స్ ఎగ్జామ్ అందాక మరి వాయిదా వేస్తారా? వేస్తారా కాదు, వేయాల్సిందే. ఎందుకంటే అభ్యర్థులు ఈ టెన్షన్లో కొన్ని కొన్ని రోజులుగా ఈ కోర్టులో తీర్పు జరుగు వాదనలు జరుగుతున్న దగ్గర నుంచి వాళ్ళు చదవటం అనేది చాలా వరకు తగ్గించేశారు. పైగా తెలుగు అకాడమీ బుక్స్ వేస్ట్ అని చెప్పేసి ముద్ర వేసి పారేశారు. ఇప్పుడు వాళ్ళు చదివిందే తెలుగు అకాడమీ నుంచి, రేపు పొద్దున వాళ్ళు రాసింది వ్యాలిడ్ చేస్తారు, లేదా నువ్వు అకాడమీ బుక్స్ కాబట్టి వేస్ట్ నీది అని రాంగ్ కొట్టి పడేస్తారు అయితే తెలియదు. ఇప్పుడు మరి కొత్త పుస్తకాలు వెతుక్కోవాలి ఏంటనేది ఆ గవర్నమెంట్ గవర్నమెంట్ కనీసం దీంట్లో జోక్యం చేసుకొని మాకేం సంబంధం లేదని పోయినసారి గవర్నమెంట్ లాగా తప్పించుకోకుండా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి కూడా దీని విషయంలో జోక్యం చేసుకోవాలని చెప్పేసి నిరుద్యోగులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, tgpsc వైఖరిని మీరు ఏమనుంటున్నారు? మీ ఒపీనియన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే తెలుగు అకాడమీ బుక్స్ వేస్ట్ అన్న the great tgpsc అధికారుల వైఖరిని మీరు సమర్థిస్తారా చెప్పండి. Thank you for watching this video. Please subscribe our Telangana exams YouTube channel. And ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే మరింత మంది నిరుద్యోగులకి ఈ వీడియోని యూట్యూబ్ వాళ్ళు రికమెండ్ చేస్తారు. Thank you.